ఒకరోజు శివుడు పార్వతి ఇద్దరూ కలిసి ఒక కొండపైకి చేరి విశ్రాంతి తీసుకుంటున్నారు. పార్వతి శివుని వైభవం చూస్తూ, ప్రభు, మీరు ఎంత దయావంతులు! మీరు ప్రపంచాన్ని అన్ని రకాల కష్టాల నుంచి కాపాడతారు. మీరు నాకు ఎంతటి శక్తినిచ్చారు అని అడిగింది. శివుడు పార్వతిని ప్రేమగా చూసి, పార్వతి, నీవు నాకు మాత్రమే కాదు, ప్రతి జీవికి శక్తినిస్తావు. నీ త్యాగం, సహనం, ప్రేమే ఈ ప్రపంచానికి ప్రాణమిస్తుంది అన్నాడు. పార్వతి ఆశ్చర్యపోయి, ప్రభు, మీరు నా శక్తికి కారణం. నేను సర్వశక్తివంతురాలిగా ఉండటానికి మీరిచ్చిన దీవెనలే అని చెప్తుంది. శివుడు నవ్వుతూ, పార్వతి, శక్తి ప్రేమలోనే ఉంటే నిజమైన శక్తి సాధ్యమవుతుంది. నీ ప్రేమనే నేను నిజమైన శక్తిగా భావిస్తాను అన్నాడు. పార్వతి నవ్వుతూ, ప్రభు, నేను మీకు నా మనసును, నా శక్తిని అందిస్తాను. ఎప్పుడూ మీ పక్కన ఉండటమే నాకు సంతృప్తి అని చెప్పింది పార్వతి. ఇంతటితో పార్వతి శివుని పక్కనే నిలిచింది. వారి ప్రేమ, శక్తి ప్రపంచానికి ఒక ఉదాహరణగా మారింది.